అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కుప్పకూలిన భారీ వంతెన, భారీగా మృతులు. ఘోర ప్రమాదం, వంతెన కూలి 32 మంది మృతి. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వంతెన కూలి 32 మంది చనిపోయిన విషాద ఘటన ఆఫ్రికా దేశమైన కాంగోలో చోటు చేసుకుంది. రాగి గనిలోని వంతెన కూలడంతో ఈ దుర్ఘటన జరిగింది. బ్రిడ్జి కూలిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయని చెప్పుకోవచ్చు. లువాలాబా ప్రావిన్స్ లోనికా లాండో సైట్లో శనివారం ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు వెల్లడించారు. మైనింగ్ జరుగుతున్న ఈ సైట్లో ప్రతిరోజు వందలాది కార్మికులు పనిచేస్తుంటారు. అక్కడ కాల్పుల శబ్దం వినిపించగా కార్మికులు ఒక్కసారిగా వంతెనపై నుంచి పరుగులు తీయడంతో కెపాసిటీకి మించిన లోడ్ కారణంగా ఎక్కువ మంది వంతెనపై పరుగులు తీయడంతో ఆ లోడు ఎక్కువయ్యి చాలామంది ఉన్నందున ఆ మనుషుల బరువుకి ఆ వంతెన కూలిపోయినట్లు మైనింగ్ ఏజెన్సీ పేర్కొంది. కాంగోలో ఈ రాగి మైనింగ్ ఆధారంగా 15 నుంచి 20 మంది ప్రజలు ఉపాధి పొందుతున్నట్లు తెలుసుకోవచ్చు. కాగా కనీస భద్రతా చర్యలు లేకపోవడంతో ఇప్పటికే అనేక మంది ప్రాణాలు కోల్పోయినట్లు కూడా నివేదికలు చెబుతున్నాయి. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,74,90,000 మందికి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ని, Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చేటువంటి సమాచారమైన ముఖ్యమైన సమాచారం, తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చేటువంటి ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా అనేకమైన ముఖ్యమైన సమాచారం, ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్.